Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి దొప్పలపూడి వినోద్ కుమార్ గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈరోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి దొప్పలపూడి వినోద్ కుమార్ గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. చూశారు కదా, thank you అండి.